మేము ఒక అరవై ఏడు అరవై ఐదు ఏళ్ళు సీనియర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి మన ఎంపీ ఎలక్షన్లో కూడా నేను కాంగ్రెస్ పనిచేసిన సార్.
ఉమ్.
చూడండి, నా ఇలాంటి రైతులకే అన్యాయం జరిగితే ఇక మామూలు కార్యకర్తలు ఏడికొస్తారు?
ఆ.
మామూలు రైతులు గాంధీ భవన్ దగ్గరకు వచ్చేటోళ్ళేనా? ఇవాళ ఎవరు పేపర్ చూస్తారు, ఎవరు వస్తారు?
ఆ. ఎ- ఎంత కాలేదు రుణమాఫీ?
ఇగో లక్ష లక్ష రూపాయలు తీసుకున్నా నాకు లక్ష తొంభై ఒక్క వెయ్యి మూడు వందల నలభై మూడు రూపాయలు ఉంది నా రుణం, రెండు లక్షల లోపు ఉంది.
ఆ. ఆ.
దీనికి ఏం చేస్తుండు, ఒక కుటుంబంలో ఒకటే కార్డుకు వర్తిస్తుంది.
అవును.
ఒక కొడుకు మాపైతే తండ్రి, అంటే తండ్రి కొడుకు వేరుపడ్డాడు.
ఆ.
నాకు ఇద్దరు కొడుకులు. ఫస్ట్ కేసీఆర్ హయాంలో నాకు రుణమాఫీ అయింది, నాలుగు విడతలు జరిగింది.
అయింది. ఆ.
నాలుగు విడతల ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు మాఫీ అయింది, నా అదృష్టం.
అవు. ఆ.
ఈ మన కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మనకు అన్యాయం అన్యాయం అవుతుంది అని చెప్తున్నా. ఇట్లా నా ఒక్క కాదు, చాలా మంది రైతులు.
మీ కొడుకులకైనా?
ఇప్పుడు నువ్వేమన్నావు, అయింది ఆయనకు లక్ష రూపాయలు మాపైంది, అబద్ధం ఎందుకు చెప్తాం?
ఆ. ఆ. ఆ.
ఆయనకు అయింది, నాకు తండ్రిగా నాకే మాఫీ కాలే.
ఆ.
ఆయన అంటే లింకు పెట్టడం, కట్ చేయడం.
ఆ. ఉమ్.
నేను అనేది ఏంటంటే నువ్వు అదే ఒక కుటుంబంలో ఒకరికైనా నువ్వు తప్పేముంది?
ఆ, ఫస్ట్ మేనిఫెస్టోలో అయిపోయింది.
ఆ మేనిఫెస్టోలో ఏమన్నావు, నువ్వు ఎప్పుడు తీసుకున్నా నీకు రుణమాఫీ చేస్తా పో తెచ్చుకోపో అన్నారు రేవంత్ రెడ్డి. మా ఇవాళ ఎటువైనా రుణమాఫీ నోటి పైసలు పడ్డప్పుడు రెండు వేలు పడ్డప్పుడు నాకు రెండు లక్షల రుణమాఫీ కావాలా వద్దా?
అవును.
ఇగో బిడ్డ బ్యాంకులు నా అప్పుది.
మరి బ్యాంకులు ఏం-
ఫస్ట్ ఏమన్నావు, ఆగస్టు పదిహేను వరకు ముప్పై ఒక్క లక్షల మందికి రుణమాఫీ చేస్తాను.
అవును.
నువ్వు ఇచ్చిన ముప్పై ఒక్క వేల కోట్లు నువ్వు అన్నమాట.
అవును.
ఇప్పుడు చేసింది ఎంత?
అవును. అది ఆ.
పద్దెనిమిది వేల కోట్లు, ఇంకా పదమూడు వేల కోట్లు పెండింగ్.
ఆ.
టెక్నిక్ అంటున్నావు, టెక్నిక్ టెక్నిక్ ఉంటే ఎంత ఉంటుంది సార్?
అవును. అవును.
అవన్నీ మళ్ళీ ప్రభుత్వంలో అధికారులు చూసుకోవాలి కదా.
అవును.
ఏదన్నా పొరపాటు జరిగితే బ్యాంకు తప్పు చేసినా, వ్యవసాయ అధికారి తప్పు చేసినా, ఏది జరిగినా మానవ లోపితే వ్యవసాయ అధికారులు దీన్ని పరిష్కారం చేసి నువ్వు తలుచుకుంటే ఎంతసేపు అట్లా అవుతుంది?
నీకు అధికారంలో ఎంతసేపు నీకు టెక్నికల్ అవును.
అది ఇది ఇదంతా నాన్చుడైంది ఎగ్గొట్టడానికే.
ఆ.
దీన్ని ఎంత ఎగ్గొట్టడానికే నువ్వు ఫస్ట్ ఏమన్నా అరవై లక్షల మంది రైతులు అరువులు అన్నావు.
ఉమ్.
ఇవాళ ఏం చేసుకొచ్చినావు? మళ్ళీ లాస్ట్కి వచ్చే వరకు ముప్పై నలభై లక్షలు అన్నావు. ఇవాళ ఇరవై లక్షల మందికి ఇచ్చినావు.
ఉమ్.
ఇంకా పద్దెనిమిది మంది లక్షల రైతులలో అందులో నేను ఒక్కరిని.
ఆ.
కాబట్టి వీళ్ళని స్వతరమే మానవత్వంగా ఆలోచించి చెయ్యి, లేదంటే దీని పరిణామం స్థానిక సంస్థల ఎన్నికలలో తప్పకుంటారు.
ఆ. ఆ.
ఈ అప్పు మాపుగానోడు వ్యతిరేకంగా పనిచేస్తాడా పనిచేయడు? ఇప్పుడు నేను కాంగ్రెస్ పనిచేసిన సార్, రేపు నేను కాంగ్రెస్కి ఎట్లా పనిచేస్తా?
చేస్తారా? అవును. ఆ.
నా నాకు దెబ్బ కొట్టినావు కదా, నిన్ను ఇవ్వమనిలే, నేను మాపు చేయమనిలే, నువ్వే అన్నావు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నావు, అందరికీ అన్నావు.
ఆ. ఆ. ఉమ్.
ఇప్పుడు ఇవన్నీ కుండీలు పెట్టి ఇది ఇవన్నీ ఎగ్గొట్టడానికని దీన్ని మాత్రం వ్యవసాయ శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్తున్నా, తప్పకుండా వారు న్యాయం చేస్తారని ఆశతోటి వచ్చినాం సార్.
ఆ. సో మీ
గాంధీ భవన్ రావాలంటే అందరికీ తెలియదు కదా, అందుగురించే వాళ్ళందరి తరపున ఇది రుణమాఫీ నిజాయితీగా మీరు తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి కాబట్టి, అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి వారు న్యాయం చేస్తారని వచ్చిన సార్ వారి దగ్గరికి.
అవును. ఉమ్.